రైతు బంధు పంపిణీకి బ్రేక్ పడినట్టేనా అని అందరూ భావిస్తున్నారు. ఈ నెల 12వ తేదీ వరకే రైతులకు పెట్టుబడి సాయం అందింది. ఆ తర్వాత రోజు నుంచి రైతు బంధు సొమ్ము రైతుల బ్యాంక్ ఖాతాలో జమ కావడం లేదు. దీంతో అన్ని జిల్లాల్లో రైతులైతే ఈ రైతు బంధు కోసం ఎదురుచూస్తున్నారు. ఎన్నికల ముందే రైతు బంధు సాయం రావాల్సి ఉండగా ఎన్నికల కమిషన్ జోక్యంతో ఈ ప్రక్రియ నిలిచిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడం వల్ల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఖజానా ఖాళీగా ఉందని ప్రకటించడం జరిగింది. ప్రతిపక్షాలు రైతుల నుంచి ఒత్తిడి వస్తుండటంతో ప్రభుత్వం డిసెంబర్ 11వ తేదీ నుంచి రైతు బంధు సాయాన్ని అందజేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రైతు బంధు నగదు జమ చేయడం అనేది నత్తనడకన సాగుతుంది. ఇప్పటి వరకు 3 ఎకరాల రైతులకు మాత్రమే రైతు బంధు అమౌంట్ జమ కావడం అనేది జరిగింది. దీంతో యాసంగి సీజన్ ప్రారంభంలో చేతిలో పెట్టుబడి డబ్బు లేక రైతులు వడ్డీ వ్యాపారులు వద్ద అప్పు చేయడం జరిగింది. ఇక ఇటీవలే ప్రభుత్వం ఈ నెలాఖరు వరకు పూర్తి స్థాయిలో రైతు బంధు ఇస్తామని ప్రకటించింది. 67 రోజులైనా రైతు బంధు సొమ్ము అందకపోవడంతో రైతులైతే నిరాశలో ఉన్నారు. మళ్ళీ బ్యాంకుల నుంచి రుణమాఫీ లెక్కల సేకరణ. అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రకటించింది. ఇటీవల అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రుణమాఫీకి సంబంధించి బ్యాంకుల నుంచి రైతుల వివరాలు తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం నిధుల కొరతతో రుణమాఫీ నిలిపివేయగా కొత్త ప్రభుత్వం ఇప్పటికీ స్పష్టత ఇవ్వలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం 2018 ఎన్నికల ముందు 1 లక్ష వరకు రుణమాఫీ చేస్తానని ప్రకటించినా అది ఆచరణ సాధ్యం కాలేదు. గత ఏడాది ఎన్నికల ముందు ఆగస్టు 15 రుణమాఫీని మళ్ళీ ప్రారంభించినా కొంతమందికి లబ్ధి చేకూరడం జరిగింది. సో ఈ ప్రభుత్వం కూడా మళ్ళీ రుణమాఫీ కూడా చేస్తామని జరిగింది. దాని ఊసు కూడా పత్తా లేదు, జాడా లేదు.